పది మంది ఆకలి చూసి పెట్టగలిగిన వాడెవరు అంటే మనిషి ఒక్కడే. ఆ మనిషికి స్వార్థం అలవాటైపోయి ఎంతైనా నేను దాచుకుంటాను తప్ప నేను ఎవరికీ పెట్టను అన్నాడు అనుకోండి, ప్రమాదకరం. ఎందుకో తెలుసా? మిగిలిన ప్రాణులకు అవసరములు బహు తక్కువ. మనిషి ఒక్కడే కాగితానికి విలువని కల్పించుకొని ద్రవ్యానికి విలువని కల్పించుకున్న తర్వాత అవసరములు పెంచుకున్నవాడు మనిషే. నిజానికి నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఒక కుక్క ఉందనుకోండి, దానికి ఏం ఇల్లు కట్టుకోవలసిన అవసరం లేదు, దానికి మంచం ఉండదు, దానికి తలగడాలు ఉండవు, దానికి పరుపులు ఉండవు, దానికి బట్టలు ఉండవు, దానికి కంబళ్ళు ఉండవు. దానికి అనారోగ్యం వస్తే వర్షాకాలం వచ్చే ముందు గరిక పోచలు నవిలి కక్కేస్తుంది, దాంట్లో ఉన్న కల్మషం పోగొట్టుకుని ఆరోగ్యాన్ని పొందుతుంది. దానికి పిల్లలకి పెంచి పెద్ద చేయడానికి ఎక్కడెక్కడో విద్యాలయాల్లో స్థానాలు అక్కర్లేదు. పిల్లలకి రేపొద్దున్న అక్కడికి రావాలని మూడు తరాలు ఐదు తరాల వరకు బ్యాంకు డిపాజిట్లు వెయ్యక్కర్లేదు. ఈ దుర్గుణాలన్నీ కూడా సంస్కారం వదిలిపెట్టి నేర్చుకున్నది నా బోటిగాడు, మీ వంటి పెద్దల్ని నేను అంటలేదు. కాబట్టి సంస్కారం పెంచుకోవలసిన వాడు ఎవరైనా ఉంటే మనిషి. అవసరములు వాటికి బహు తక్కువ. అవి అడిగేది ఆకలిస్తే అన్నం కోసం ఇంటి ముందు నించుంటాయి. పిడికెడు అన్నం కబళం ఓ పెంకు మీద పెడితే చాలు నడు ఊగి.